నంద్యాల పట్టణం గుడిపాటిగడ్డలో బాలిశెట్టి సాయి మనోహర్ దారుణ హత్యకు గురి కాబడ్డాడు. దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి హత్యగావించినట్లు తెలిపి పోలీస్ స్టేషన్లో లొంగిపోయినట్లు సమాచారం. ఆదివారం రాత్రి దాటిన తరువాత రెండున్నర గంటల నుండి మూడున్నర గంటల సమయంలో గుడిపాటిగడ్డలో ఓ ఇంటిలో ఉన్న మనోహర్కు తీవ్ర గాయాలై మృతి చెందాడని సమాచారం రావడంతో మృతుని కుటుంబ సభ్యులు వెంటనే నంద్యాల ప్రభుత్వ సర్వజన హాస్పిటల్కు తరలించగా అప్పటికే మృతి చెందాడని కుటుంబ సభ్యులు తెలిపారు. అక్రమ సంబంధమే మృతికి గల కారణమని one town C I Sudhakar Reddy పేర్కొన్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ తెలిపారు. నంద్యాల పట్టణం గుడిపాటిగడ్డలో ఆదివారం అర్ధరాత్రి దాటిన తరువాత రెండున్నర గంటల నుండి మూడున్నర గంటల సమయంలో బాలిశెట్టి సాయి మనోహర్ అనే వ్యక్తిని దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి దారుణంగా కొట్టి చంపడం జరిగింది. కుటుంబ సభ్యులకు సమాచారం అందజేయగా వారు వెళ్లి చూడగా తీవ్ర గాయాలతో ఉన్న మనోహర్ను ప్రభుత్వ హాస్పిటల్కు తరలించగా అప్పటికే మృతి చెందాడని మృతుని వదిన తెలిపింది. మృతుడు కర్నూలులో సెల్ ఫోన్ షాప్ ఏర్పాటు చేసుకుని వ్యాపారం చేస్తుంటాడని తెలిపింది. అక్రమ సంబంధమే మృతికి కారణమై ఉండవచ్చునని one town C I Sudhakar Reddy పేర్కొన్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు అనగా ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉదయం మూడు గంటల రెండున్నర నుండి మూడు గంటల ప్రాంతంలో గుడిపాటి గడ్డకు చెందినటువంటి సాయి మనోహర్ అనే వ్యక్తిని దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి హత్య చే హత్య చేయడం జరిగింది. దానికి కారణం వచ్చేసి అక్రమ సంబంధం అని చెప్పేసి ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఇక మృతుడి మృతుడి యొక్క వదిన ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తులో మిగతా విషయాలన్నీ రూల్ అవుట్ చేస్తాం.
సార్, ఆ పిల్లోని పేరు బాలిశెట్టి సాయి మనోహరు, వాళ్ళ వదినను నేను. మాకు మేము రాత్రి ఇంట్లో పనుకున్నాం సార్. పనుకుంటే ఎవరో ఆమె వచ్చి మీ పిల్లోని మా ఇంట్లో కొట్టి పడేసినారు, ఎవరో ప్రసాద్ అంట, ఆయన కొట్టి పడేసినాడు, మీ పిల్లోని తీసుకుపోదురా అని మూడున్నరకు వచ్చింది సార్. మూడున్నరకు వస్తే మేము పోయేసరికి పైన వాళ్ళ మిద్దె పైన వాళ్ళు పైన ఉన్నారు, మేము కిందనే ఉండాం. మేము పోయి మా పిల్లోని చూసుకుంటామంటే పోలీసు వాళ్ళు మేము కేసు రాసుకోవాలని పైకి ఎక్కిపోయినారు సార్. అంతవరకు తెలుసు సార్. ఇంకా మేము హాస్పిటల్కి తీసుకొచ్చేసరికి మా పిల్లోడు చనిపోయినాడు అప్పటికే.
ఎవరింట్లో మాది?
అది మాకైతే ఇంకా అవన్నీ డీటెయిల్స్ ఏం తెలియదు సార్. అంతవరకు ఆమె చెప్పింది, మేము వచ్చినాం, మా పిల్లోని మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. హాస్పిటల్కి వచ్చే తలకల్లా చనిపోయిండు.
ఏం పని చేస్తాడు?
సెల్ షాప్లు ఉంది సార్ ఆ పిల్లోనికి, కర్నూలులో సెల్ షాప్ ఉంది.
సరే.